హలో అందరికీ, ఈరోజైతే మేము చోలకాయ అలాగే చిక్కుడుకాయ కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. అలాగే దీంట్లోకైతే నేనైతే ఒకసారి బాగా కడిగేసి 2 సార్లు అట్లా నీళ్ళు పోసేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక ఉడికించుకుందాము. ఈ కాంబినేషన్లోకి అయితే పూరి అయితే చాలా టేస్ట్ ఉంది. అలాగే మజ్జిగ పులుసు చేస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే బాగా ఉడికించుకుంటాను. అవి ఉప్పు ఏం వేయలేదు, బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటా. అంత లోపలైతే నేను పూరికి పిండి అయితే కలిపేసి పెట్టేస్తాను. అలాగే పూరి పిండి కూడా కలిపేసినాను. చిక్కుడుకాయ చోలకాయలు కూడా బాగా ఉడికిపోతున్నాయి. మెత్తగా ఉడికించుకుంటేనే ఏదైనా కానీ కర్రీ టేస్ట్ ఉంటుంది. అందుకని అట్లా బాగా సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. అందుకు నేనైతే సిమ్లోనే పెట్టి ఉడికించున్నాను. నేనైతే పూరికి కూడా పిండి కలిపేసి అలాగే గుండ్లు కూడా చేసేసి చిన్న చిన్న పూరీలు చేసేస్తున్నా. మా పిల్లలు చిన్న పూరి అమ్మ నువ్వు పెద్ద చేస్తున్నావు అమ్మ అన్నారు. అందుకే ఈరోజు చిన్నగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా చేస్తున్నాను. ఒక దిక్కైతే స్టవ్ కూడా నూనె వేడి చేస్తున్నా, ఎందుకంటే పూరీలు చిన్న చిన్నవి కాబట్టి అన్నీ తిక్కి శాటలో పెట్టుకుందాం అనేసి కూర్చున్నాను. దండిగా మా ఫ్యామిలీ కాబట్టి దండిగా తిక్కాలి కాబట్టి అందుకే ఈరోజు కూర్చొని పూరీలు మొత్తం చాటలేకైతే తిక్కేసుకుంటున్నాను. నూనె వేడవుతుంది, అలాగే చోలకాయలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడైతే పూరికి అయితే నేను తిక్కుకుంటున్నాను. ఇంకా పూరి అయితే తిక్కేసినాను చిన్న చిన్నగా. అట్లా చిన్నగా ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. బాగా ఆడుకుంటా స్కూల్కి పోయి వచ్చినాక దాని మీద నెయ్యి పట్టించి ఉత్త నెయ్యి చపాతి ఇచ్చినామంటే ఇంకా బాగా చపాతి చేసి చేసి చపాతీ అలవాటు అయిపోయింది. పూరి నెయ్యి పట్టించి ఇచ్చేసినామంటే బాగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే పూరీలు మొత్తం అన్నీ అట్లే తిక్కేసుకుంటాను చాటలోన. పూరీలు అయితే మొత్తం తిక్కేసిన. ఇంకా చోలకాయలు కూడా ఉడికిపోతున్నాయి. ఇంకా ఒక 2 నిమిషాలు ఉంటే చోలకాయ చిక్కుడుకాయ కూడా బంద్ చేసేస్తా. చిన్న చిన్న పూరీలు తిక్కేసినాను. ఇంక ఇప్పుడైతే ఇవి కూడా బాగా నూనె కూడా బాగా వేడైపోయింది. ఆయిల్ వేయకుండా చేసుకోవాలి పూరీలు. అప్పుడే పూరి కూడా నూనె పీల్చుకోకుండా చేతికి అంటుకోకుండా నూనె కూడా పీల్చుకోదు. మనం బాగా ఇష్టంగా కూడా తింటాం. నూనె ఒకటే వచ్చిందంటే చేతులకు ఇష్టంగా తినరు కదా, అందుకని నూనె వేయకుండా కలుపుకొని పూరి చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా రెండు ఇంకా తినాలనిపిస్తాయి, ఎందుకంటే నూనె తక్కువ ఉంటుంది కాబట్టి.
పూరి అయితే రెడీ అయిపోయింది. పూరీలు అయితే బాగా పొంగుతున్నవి చిన్న చిన్నగా. మనం తెల్లగా కావాలంటే తెల్లగా, ఎర్రగా కావాలంటే ఒట్టికి కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ఇంకా కొన్ని పిల్లలకి అట్లా చేసిన, కొన్ని ఒట్టికి కూడా చేస్తున్నాను. ఇంకా పూరీలన్నీ అట్లనే చేసేస్తాను. ఇంకా చోలకాయలు కూడా అయితే బంద్ చేసేసినాను. పూరి కూడా మొత్తం అయిపోయినాయి. ఎర్రగా ఉంటే మా అత్తకు కానీ మా బావకు కానీ చాలా ఇష్టం, అందుకని ఎర్రగా కాలుస్తున్నా పూరీలు. ఒట్టిగా ఉంటే మన ఇంట్లోనే కాబట్టి ఒట్టిగా కాల్చుకున్నాం అనుకో, నవ్వులుతుంటే టేస్ట్ కూడా ఉంటాయి. అందుకని నేను పిల్లలకు కొన్ని మెత్తగా చేసేసిన. మేమైతే రోస్ట్గా ఒట్టిగా చేసుకున్నాము పూరీలు. ఇంకా పూరి కూడా రెడీ అయిపోయింది. చోలకాయలు కూడా బంద్ చేసేసిన. ఇంక ఇప్పుడైతే తాలింపుకే పూరీలు చూశారు కదా, చిన్న చిన్న పూరీలు కలిసి పెట్టేసినాను అన్నీ. ఇంకా ఒక గంట ముందే నానబెట్టేసుకోవాలి పిండి. పూరి కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. ఉత్త పూరి అయినా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది పూరి. ఎప్పుడైతే నేనైతే స్టవ్ కూడా వెలిగించేస్తాను చోలకాయ చిక్కుడుకాయ కర్రీలోకి. అలాగే నూనె వేడవుతుంది, అంత లోపల ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. ఒక ఉల్లిగడ్డ తీసుకున్న లావది, ఎందుకంటే గ్రేవీగా ఉంటే బాగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఒక ఉల్లిగడ్డ నూనెలో తర్వాత వేసినామంటే అది ఎర్రగా అయిపోతుంది కదా తొందరగా, కూర కూడా కొంచెం ఉంటుంది. అందుకు నేనైతే ఒక ఉల్లిగడ్డ లావది తీసుకున్నాను. ఉల్లిగడ్డ అయితే చాలా కారం ఉంది, అసలు కొయ్యకముందే అంత కారం ఉంది ఉల్లిగడ్డ అయితే. ఇప్పుడైతే నూనె కూడా వేడైపోయింది. అలాగే నూనెలో ఉల్లిగడ్డ వేసేసిన. ఇంక ఇప్పుడైతే ఎర్ర టమోటా తీసుకున్నా నేను, కొంచెం మెత్తగా ఉండేటివి ఎర్రటివి అట్లా తీసుకున్నామంటే గ్రేవీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం కచ్చి టమోటా తీసుకున్నాం అనుకో టేస్ట్ ఏం ఉండదు, కచ్చి కచ్చిగానే ఉంటాయి. నూనెలో కూడా మగ్గబెట్టినా కూడా మగ్గదు. అందుకని నేను మెత్తని టమోటాలు అయితే 3 తీసుకున్నాను.
మూడైతే ఇంకా కట్ చేసేసేస్తా. కొంచెం కరివేపాకు, అలాగే జీలకర్ర ఆవాలు, సాల్ట్, ఉప్పు అయితే చోలకాయ చిక్కుడుకాయలు నేను వేసుకోలేదు, అందుకని ముందుగా కొంచెం దండిగానే వేస్తున్నాను. అలాగే పసుపు వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. పసుపు ఉప్పు వేసినామంటే తొందరగా మగ్గిపోతుంది. ఇంకా తగినంత కారం వేసేసిన. కారం ఎందుకు అంతొట్టంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ధనియాల పొడి వేయాలి కాబట్టి కొంచెం కారం, అందులో చోలకాయ కర్రీ కూడా దండిగానే, అందుకు కొంచెం ఎక్కువ వేసేసినాను. అదైతే మగ్గే లోపల నీళ్ళు వంచేస్తాను చిక్కుడుకాయలేటివి. నీళ్ళు అయితే వంచేసినాను. అలాగే 2 నిమిషాలు బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే బాగా చోలకాయకి పట్టేలాగా ఉప్పు, కారం, పసుపు మొత్తం ఒక నిమిషం అయితే బాగా కలిపేసుకుందాము. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. అలాగే ఒక నిమిషం అయితే బాగా కలిపేసినాను. మూతేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అంత లోపల మజ్జిగ కూడా చిలికేసుకుందాము. నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. నేను చిన్న చెంచాతో తీసుకొని అట్లా అనుకుంటే ఉంటలు ఉంటలు ఉందనుకో బాగా మిగిగడి ఉంటుంది పెరుగుకి. అది మళ్ళీ మజ్జిగ తాగుతుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని అట్లా చెంచాతో అనేసి బాగా ఒకసారి అయితే అనేసినాను. ఇంకా తగినంత అయితే ఉప్పు కూడా వేసేస్తా. దాన్ని మజ్జిగ పులుసులకైతే ఉప్పు, సాల్ట్ తగినంత, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. మజ్జిగ పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి మజ్జిగ, పెరుగు చల్ల చల్లనివి ఎక్కువ తీసుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసేస్తా. మరి గట్టిగా ఉంటే మజ్జిగ పులుసుకి బాగుండదు, అందుకని కొంచెం పతలాగా ఉంటేనే మజ్జిగ పులుసు టేస్ట్ అలాగే బాగుంటుంది.
ఇప్పుడైతే చోలకాయలు అయితే 5 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు దాంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే తగినంత కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది కర్రీ, అందుకు ఒకసారి బాగా కలిపేసి మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే పెట్టించుకుందాము, మగ్గేసుకుందాం. అలాగే ఒకసారి అయితే ఉప్పు కూడా చూస్తున్నా, ఉప్పు అయిందో లేదో అనేసి. అలాగే కొంచెం ఉప్పు కూడా తక్కువ ఉంది, ఉప్పు వేసేసిన. అలాగే మజ్జిగ పులుసులోకైతే 2 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిగడ్డ, అలాగే పచ్చి కరివేపాకు తీసుకున్నాను. అవైతే బాగా కట్ చేసేసి కడిగేసి మజ్జిగ పులుసులోకైతే వేసేస్తా. కరివేపాకు కూడా కట్ చేస్తున్నాను నేను చిన్నగా. ఒకసారి అయితే అట్లా చిన్న చిన్నగా ఉంటే ఉల్లిగడ్డ కూడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కడిగేసినాను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మజ్జిగ పులుసులోకి వేసేసి ఒకసారి అయితే కలిపేస్తాను. అలాగే 5 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసేసిన కదా, ఒకసారి అయితే బాగా కలుపుకుందాము కర్రీ. టమోటా 3 వేసినా కూడా మనకు తెలియడం లేదు, అంత గ్రేవీగా ఉంటుంది కర్రీ అయితే. ఇంక ఇప్పుడైతే కలిపేసి ఇంకా కర్రీ కూడా చోలకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా బంద్ చేసేయడమే. ఇంకా మజ్జిగ పులుసుకి అయితే తాలింపు పెట్టేసినాను. అలాగే కొంచెం నూనె, మజ్జిగ పులుసు లెక్క పట్ట ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు, కొంచెం ఉంటే చాలు. కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు వేసేసి తర్వాత అయితే వేసేసుకున్నాము. మజ్జిగ పులుసు లెక్క అయితే పసుపు అయితే వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. పసుపు అయితే ఖచ్చితంగా ఉండాలి మజ్జిగ పులుసులకి. ఇంక ఇప్పుడైతే అది కొంచెం దూరగా వేయించుకుందాము. తర్వాత అయితే బాగా కాగిపోయింది. ఇంకా మజ్జిగ పులుసులోకి అయితే వేసేసుకుందాము. అలాగే మజ్జిగ పులుసు కూడా రెడీ మనకి. వంటలు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి. గుమగుమలాడించే వంటలు అయితే మా ఇంట్లో. అలాగే చోలకాయ చిక్కుడే కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయింది. అలాగే వేడివేడి పూరి, అలాగే మజ్జిగ పులుసు. వంటలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. మా పిల్లలు కూడా ఇంకా ఒకటి ఎక్కువనే తింటారా. ఇంకా మజ్జిగ పులుసు అయితే నాకు నోరు ఊరిపోతుంది. ఒక్కసారి అయితే టేస్ట్ చేసేస్తా. చాలా టేస్ట్ ఉంది మజ్జిగ పులుసు, అంత తాగేయాలనిపించింది, అంత టేస్ట్ ఉంది. ఇంకా వంటలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.